Hi everyone, welcome back to J R S jewellery. My name is Najma from J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా రోజుల నుంచి మీరు అందరూ మిస్ అవుతున్న కలెక్షన్ ఏంటి అంటే handmade jewellery collection. Handmade jewellery పెట్టక చాలా రోజులు అయితే అవుతుంది. ఎందుకంటే న్యూ మోడల్స్ అనేవి ఏమీ రాలేదు, అన్నీ అవే పాత మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో రిపీటెడ్గా ఏం పెట్టాలి అని పెట్టలేదు, ఓన్లీ గ్రూప్లో అయితే అప్డేట్స్ అనేది ఇస్తున్నాను. ఈరోజు న్యూ మోడల్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆల్మోస్ట్ మనకి ఈ వీడియోలో నైంటీ పర్సెంట్ హ్యాండ్మేడ్ కలెక్షనే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగున్నాయి. సో మీరు అందరూ హ్యాండ్మేడ్ కలెక్షన్ ఎంత లైక్ చేస్తారనేది కూడా నాకు తెలుసు కదా. సో ఫస్ట్ అయితే మనం చూస్తున్నాం తైవాన్ కోరల్స్ విత్ కుందన్తో అయితే చూసామన్నమాట, రాధాకృష్ణులతో. అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూద్దాం. జడావు కుందన్స్ మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఈ మేకింగ్ అయితే చూసినట్టయితే మనకు స్టడ్స్ అనమాట, స్టడ్ టైప్ అయితే ఉంటుంది. స్వరోవ్స్కీ పర్ల్ అండ్ షెల్ బీడ్స్ కూడా మనకు రైస్ పర్ల్ లాగా వచ్చేసాయి అనమాట. మీకు కలర్ ఆప్షన్స్ కూడా నేను ఇక్కడ టూ కలర్స్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇవి చూసుకోండి, ఎమరాల్డ్స్ అండ్ స్వరోవ్స్కీ పర్ల్స్ చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి pendant and matching ear rings కూడా వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం జడావు కుందన్స్లో ఫోర్ ఫోర్ నైంటీ నైన్కి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట, జుమ్కాసు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసుకుంటే కనుక కోరల్స్ విత్ ఎమరాల్డ్స్ అనమాట. అండ్ మీరు చూసుకుంటే కనుక డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్కడ కూడా ఈ డిజైన్ అనేది పెట్టలేదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం జాలీ నెక్లెస్ ఈ మోడల్స్ అయితే పెడుతూనే ఉన్నాం. ఇక్కడ మనం చూసినాం స్పినల్స్, స్వరోవ్స్కీ పర్ల్ అండ్ దీనికి పాలిషింగ్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఈ మోడల్ వచ్చేసి మనం చూసినాం ప్రీవియస్ వీడియోలో కూడా సింపుల్ డిజైన్ అది. ఇది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అండ్ అంతేకాదు ఇక్కడ మనం రైస్ పర్ల్స్లో స్వరోవ్స్కీ పర్ల్స్ అనేది వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూసినాం హెవీగా విక్టోరియన్ పెండెంట్ అంకట్ పోల్కీస్ వచ్చేస్తాయి, ఎమరాల్డ్స్ అనమాట. అండ్ అంకట్ పోల్కీస్లో మనం ఇది చూస్తున్నాం విక్టోరియన్ పాలిష్లో బ్యూటిఫుల్ నెక్లెస్. సో మనకి ఇందులో ఒక కలర్ మాత్రమే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇంకా ఇంకొక చైన్ అయితే చూస్తున్నాము. ఇక్కడ పోల్కి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అండ్ ఇలా టూ లైన్స్తో మేకింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఎమరాల్డ్స్లో అయితే చూస్తున్నాం అనమాట. ఎమరాల్డ్స్లో ఇక్కడ మనం అనెక్స్ బీడ్స్ అనమాట ఇవి. సో మేకింగ్ అయితే చూసుకుంటే కనుక ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ తీసుకొని ఇలా మేకింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో అయితే మనకి ఈ సెట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం స్వరోవ్స్కీ పర్ల్ తులిప్స్తో బీడ్స్ మేకింగ్ అనమాట. మంచి మైక్రోకోల్ పెటిక్తో చైన్ అయితే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో వచ్చేస్తుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం ఎమరాల్డ్స్లో stone beads, stone beads Swarovski pearl. And next వచ్చేసి దీనిపైన మ్యాచింగ్ వచ్చేసి ఇలా పోల్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట, జుమ్కాసు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం అనెక్స్ బీడ్స్తో ఇంకొక మేకింగ్ అయితే చూస్తున్నాం అనమాట. Fourteen ninety nine two lines వచ్చే వచ్చేస్తాయి. ఇలా మనకు పోల్కి డ్రాప్స్ వచ్చేస్తే తులిప్ మోడల్స్లో ఉంటాయన్నమాట. సో మీకు ఇంకేదైనా కలర్ మేకింగ్ అయినా అవైలబుల్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాము పోల్కి ఇయర్ రింగ్స్ చాంద్బాలి మోడల్ అనమాట. ఓన్లీ థర్టీన్ నైంటీ నైన్ అండి, ఆఫర్ ప్రైస్ అనమాట. వీకెండ్ సేల్లో పెట్టిన ఆఫర్ ప్రైస్. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి sixteen hundred or fifteen ninety nine ఆ కాస్ట్లో అయితే ఉండేదనమాట. అండ్ సింపుల్గా daily wear purpose working working ఉమెన్స్కి వేసుకోవడానికి ఇక్కడ మనకు సింగిల్గా bracelet and chain ear rings అనమాట. అండ్ ఇంకొక మోడల్ అయితే చూసుకుంటే యాంటిక్లో మనకు పెండెంట్ అయితే వచ్చేస్తుంది.
And rice pearls, Swarovski rice pearls emerald వచ్చేస్తాయి అనమాట. అండ్ రీస్టాక్ అయిందంటే ప్రీవియస్ వీడియోలో అసలు చాలా రోజులు అయిందండి, చాలా మంచి డిమాండ్ అయితే వచ్చేసింది అనమాట. జెల్ బిట్స్ అనమాట ఇవి. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి, కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు, మనమన్నా పెట్టుకోవచ్చు. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి అయితే వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ అనెక్స్ బీడ్స్లో మనకు రేర్గా దొరికేది ఏంటంటే yellow colour. So yellow colour beads అనేది మనకు చాలా రేర్గా ఉంటాయి అనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. సో వీడియో స్పీడ్ స్పీడ్గా చూపించాలి, ఎక్కువ కలెక్షన్ చూపించాలి, ఎక్కువ లెంత్ ఉండకూడదు అని చెప్పేసి. సో మరీ ఎక్కువ లెంత్ ఉన్నా కూడా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. సో ఇంకేదైనా క్వాలిటీ ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే కనుక pick just with price screen షాట్తో అయితే తీసుకోండి. అన్ని డీటెయిల్స్ నేను పర్సనల్గా చెప్తాను మీకు. ఓకే, మీకు పర్సనల్గా మీరు నాకు మీకు ఏదైనా నచ్చితే కనుక దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక పర్సనల్గా అనేది చెప్తాను. అండ్ ఇది కూడా చూడండి, న్యూ మోడల్ అండి, స్టోన్ బీడ్స్ అనమాట. మంచి మీకు ఏమంటారు, రెడ్ కూడా కాదు, కెంపు కెంపు కలర్ అంటారు కదా, సో ఆ టైప్లో ఉంటాయి ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే polki polki drops and sugar beads making అనమాట. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము తులిప్స్. సో తులిప్స్లో మనకి గ్రీన్ కలర్లో అనమాట. సో మీకు కలర్ ఇంకేదైనా కలర్ కలర్లో కూడా మేకింగ్ అంటే మేకింగ్ అవైలబుల్ అనమాట. ఇక్కడ నేను ఇంకో కలర్ కూడా జస్ట్ ఇప్పుడే చూపిస్తాను. ట్వెల్వ్ నైంటీ నైన్ ఇలా మనకు తులిప్స్లో ఇలా ఉంటుందన్నమాట. సో జాలీ నెక్లెస్ వచ్చేసింది, ప్రీమియం కట్టు తీగ మేకింగ్తో అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడైతే హ్యాంగింగ్స్ ఇచ్చేసాం. మీకు హ్యాంగింగ్స్ వద్దు, ఇయర్ రింగ్స్ కావాలి అంటే కనుక ఇలా మీకు పోల్కి ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట, దీనికి మ్యాచింగు. సో ఇలా అయితే ఉంటుంది. లెంత్ ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది, నెక్లెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఇంకొక మేకింగ్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి జీరో సైజు కోరల్స్ అండి. సో జీరో సైజ్ కోరల్స్ మనకు టూ లైన్స్తో మేకింగ్ అండ్ విక్టోరియన్ పాలిష్లో మంచి అంకట్ పోల్కిస్ వచ్చేసి pendant with matching ear rings అయితే వచ్చేస్తాయి. మీరు చైన్ క్వాలిటీ బాగుంటుంది, చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం సిలిండర్ షేప్లో, అంటే డ్రమ్ షేప్లో అనొచ్చు అండ్ సిలిండర్ షేప్లో అయినా కూడా అనొచ్చు ఈ బీడ్స్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే నక్షి బాల్స్ మరీ వెయిట్ ఉండవండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సో దాని బేస్ తీసుకొని మేకింగ్ అనమాట ఇది. సో మీకు కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. విత్ మ్యాచింగ్ వచ్చేసి హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. మనం కిడ్స్ కన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం రెగ్యులర్గా కాలేజ్ స్టూడెంట్స్ అయినా వర్కింగ్ ఉమెన్ అన్నా సో శారీస్ మీదకి మ్యాచింగ్గా పెట్టుకోవచ్చు. సో చూస్తే కనుక ఇలా మనకు టూ షేడ్స్ ఉంటాయి బీడ్స్లో కూడా, చాలా బాగుంటాయి. బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది, అన్నీ మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇందాక చూపించాను కదా జమ్ బీడ్స్, యాక్చువల్గా ఈ కలర్ చేశాను అనిపించింది అనమాట, అందుకే మళ్ళీ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాము ఇంకొక బ్యూటిఫుల్ మేకింగ్. ఇవి వచ్చేసి మోజనెట్ స్టోన్ అనమాట. మోజనెట్ స్టోన్ పెండెంట్ లా వస్తుంది. అండ్ సేమ్ మ్యాచింగ్ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఈ కార్వింగ్ కూడా చూస్తే మనకు మోజనైట్ స్టోన్ పైన కార్వింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం kundan set, kundan pendant with matching earrings అనమాట. ఇవి వచ్చేసి మనకు మనకు అనెక్స్ బీట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. త్రీ లైన్స్తో త్రీ లైన్స్తో అయితే వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం Mona Lisa beads, real Mona Lisa beads అనమాట. సో కలర్ ఏమి షేడ్ కావు మనకు. సో రియల్ వండి మనకు ఇందులో రిప్లికాస్ కూడా ఉంటాయి, బట్ ఇది వచ్చేసి మీకు ఫస్ట్ క్వాలిటీలోనే వచ్చేస్తుంది అనమాట. సో ఈ హారం వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం బ్రైడల్గా కావాలి, సో ఓన్లీ బీట్స్ హారం వరకే వెయిట్ చేయాలి అనుకున్న వాళ్ళకంటే ఇది చాలా బాగుంటుంది. ఎమరాల్డ్స్ షుగర్ బీట్ కాంబినేషన్లో సైడ్ బ్రోచెస్ వచ్చేసి మనకు ఇలా పికాక్ డిజైన్లో వచ్చేస్తాయి అనమాట. సో ఇలా ఉంటుంది. ఒక్క సెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం కొద్ది పెద్ద ఏజ్ వాళ్ళు అయితే ఒక్క సెట్ వేసుకోవచ్చు, లేదు మనం వేసుకోవాలంటే చిన్న ఒక దీనికి మ్యాచింగ్ చోకర్ వేసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది అనమాట హారం వేసుకొని ఏదైనా గ్రాండ్గా ఫంక్షన్స్కి అలా అయితే కనుక. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము ఇంకొక beautiful set. So emeralds with corals కాంబినేషన్లో అండ్ మ్యాచింగ్ వచ్చేసి మనకు గణేష్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మనం జడావు కుందన్స్లో కొన్ని జుమ్కా కలెక్షన్ అయితే చూద్దాం. త్రీ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో త్రీ కూడా మనకు సేమ్ కాస్ట్ అనేది పడతాయి. సో మీకు గాడ్ మోటివ్తో కూడా ఉన్నాయి, వితౌట్ గాడ్ మోటివ్స్తో కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం బ్లాక్ బెడ్ చైను మంచి డైమండ్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది అనమాట. Seven ninety nine rupees cost అయితే పడుతుంది. ఇక్కడ మనం పంకిన్ షేప్లో ఎమరాల్డ్స్ నక్షీ బాల్, లైట్ వెయిట్ నక్షీ బాల్తో మేకింగ్ అనమాట. సో లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుంది with ear rings. And next ఇక్కడ మనం స్వరక్సీ పర్ల్లో బ్యూటిఫుల్ చోకర్ అయితే చూస్తున్నామండి విత్ మ్యాచింగ్ స్టడ్స్. సో చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. అండ్ తులిప్స్లో అయితే చూస్తున్నాం, తులిప్స్లో అండ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ సింపుల్ సెట్ అనమాట. ట్వంటీ టూ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉండొచ్చు మనకు. మీరు చైన్ లెంత్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా మనకు లింక్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం beads, real beads and మ్యా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా జుమ్కాస్ అయితే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తున్నాము పోల్కి నెక్లెస్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి దీనికి. స్క్రూ టైపే ఉంటాయి అనమాట. సో చూసుకున్నాకంటే ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. బటర్ఫ్లై డిజైన్ అయితే నెక్ చాలా బాగుంటుందండి. అండ్ ఇంకొక మా ఎల్లో కలర్లో మనకు లెంత్ అయితే చూస్తున్నాం ఎయిటీన్ ఇంచెస్లో సింపుల్ నెక్లెస్ టైప్ అనమాట. అండ్ అనెక్స్ బీడ్స్లో మనం ఇక్కడ చూస్తున్నాం ప్రీమియం క్వాలిటీలో మనకు కలర్ ఆప్షన్స్ అనేవి అన్నీ కూడా ఇక్కడ నేను ఇచ్చేసాను. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ ఇవేనండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అనమాట. Only fourteen ninety nine rupees. And next ఇక్కడ మనం చూస్తున్నాం కాంబో, కాంబోలో ఇయర్ రింగ్స్ అనమాట. మనకు ఇలా రింగ్స్ టైప్ అయితే ఉంటాయి అనమాట. సో మొత్తం కాంబో కలిపి ఇక్కడ మనం తైవాన్ కోరల్స్ అయితే చూస్తున్నాం ట్వెల్వ్ నైంటీ నైన్కి విత్ ఇయర్ రింగ్స్ అండి, పోల్కి ఇయర్ రింగ్స్. సో ఇంకొక డిజైన్ మనకు తులిప్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. కోరల్స్లోనే మనకు తులిప్ ఫ్లవర్స్ అనమాట, చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూసిన బ్యూటిఫుల్ చోకర్ అండి. ఈ చోకర్ మొత్తం కూడా టెంపుల్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, గణేష్ జీ అయితే ఉంటారనమాట గాడ్ వచ్చేసి. అండ్ ఇక్కడ మనం చూస్తున్న యాంటిక్లో మనకు బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, టూ త్రిబుల్ నైన్ అనమాట.
అండ్ ఇంకొక beautiful necklace moissanite necklace complete Victorian పాలిష్లో అయితే వచ్చేస్తుంది. మంచి జుమ్కాస్ అయితే వచ్చేసాయి. చాలా యూనిక్ డిజైన్ అనమాట. ఇక్కడ మనం ఇంకొక ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాం అంకట్ పోల్కీస్లో. సో కొంచెం బిగ్ సైజ్ అండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంటుంది. పార్టీ వేర్ పర్పస్కి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి మాంగ్ టీకా అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. సో ఇది కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అండ్ అంకట్ పోల్కి స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. హై క్వాలిటీ నక్షి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బటనే ఉంటుంది, స్క్రూ బ్యాక్ అయితే కాదండి. అండ్ లెంత్ ఎయిటీన్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. మీరు ట్వంటీ అయినా అడ్జస్ట్ పెట్టుకోవచ్చు, కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళు అయితే కనుక. విక్టోరియన్లో త్రిబుల్ నైన్కి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మీకు డైమండ్ ఫినిషింగ్ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసేసుకోవచ్చు. సో స్టాక్ అయితే బల్క్ ఆర్డర్స్ కూడా వెళ్తున్నాయి. అండ్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నాము వన్ గ్రామ్ గోల్డ్లో బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అయితే చూసేసాము. అండ్ కెంపు స్టోన్లో అయితే త్రిబుల్ నైన్లో ఆఫర్ ప్రైస్ అనమాట. వీకెండ్ సేల్లో టూ కలర్స్లో మనకి నెక్లెస్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నక్షి ఫినిషింగ్లో అయితే చూస్తున్నాము ట్వెల్వ్ నైంటీ నైన్కి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో మీకు కూడా ఈ సెట్ వచ్చేసి టూ ట్వంటీ టూ వరకు, ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. మీకు బ్యాక్ కూడా ఫుల్ లింక్స్ అయితే ఉన్నాయి. సో హెల్దీ నెక్ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు అని చెప్పేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తాం అయితే జరుగుతుందనమాట. సో మాకు వస్తుందో లేదో, నెక్ టైట్ అవుతుందేమో, మేము అందుకే మా మేము కొంచెం హెల్దీ నెక్, సో మేము అందుకే నెక్లెస్కి వెళ్ళట్లేదండి, టైట్ అయిపోతున్నాయి. సో అందుకని మేము మిడిల్ హారమ్స్ అయితే ఎక్కువగా తీసుకుంటున్నాము, మళ్ళీ తీసుకున్న తర్వాత టైట్ అయిపోతాయేమో అని ఇలా చెప్తున్నారనమాట. సో అందుకని చెప్తున్నాను, ఎందుకు ఇలా చెప్తున్నారు అని అనుకోవద్దు. ఇలా చాలా వస్తున్నాయి క్వశ్చన్స్ నాకు, అందుకోసం అని చెప్తున్నాను అనమాట. సో దాని పర్పస్ మీదే మీకు ఇలా బ్యాక్ లింక్స్ అనేది వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము త్రీ డీ పాలిషింగ్లో, త్రీ డీ నక్షి పాలిషింగ్లో బ్యూటిఫుల్ నెక్లెస్. మీకు ఇక్కడ చూసుకుంటే రష్యన్ బీడ్స్ ఇలా మన సారీ రష్యన్ బీడ్స్ కాదండి, ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట. స్ట్రాబెరీ ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మెహందీ విక్టోరియన్లో త్రిబుల్ నైన్లో బ్యూటిఫుల్ నెక్లెస్ చాలా బాగుంటుంది. డైమండ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం కెంపు బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నాము విత్ మ్యాచింగ్ జుమ్కాస్. ఇది మొత్తం డిజైన్ చూసుకుంటే చాంద్బాలి అండ్ జుమ్కా మోడల్ అయితే ఉంటుంది. మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారనమాట. సో గాడ్ మోటివ్ కాకుండా అయితే ఏం కాదు, ఇది లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారు. సో మీరు హారం కావాలంటే హారం కూడా తీసేసుకోవచ్చు, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ కూడా తీసుకోవచ్చు. అన్ని డీటెయిల్గా ప్రైస్ అనేది మెన్షన్ చేశాను. అండ్ ఇంకొక బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నామండి మనం కెంపులో. సో ఇది చూసుకుంటే కనుక చాలా చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే మొత్తం కూడా పీకాక్ డిజైన్ ఉంటుంది. మనకు పెండెంట్ దగ్గర ఒకటే మనకు అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. సో సింపుల్గా మ్యా జుమ్కాస్ మరి ఓవర్గా పిక్ లేవు, అలానే స్మాల్ సైజ్ అయితే కాదనమాట. ఈ సెట్కి పట్టి సింపుల్ సెట్ కాబట్టి సింపుల్గా జుమ్కాస్ అయితే ఈ సెట్కి అయితే వచ్చేసాయి. మనకు కాసుల్లో ఎన్ని మోడల్స్ పెట్టినా అది కూడా తక్కువే అన్నట్టుగా ఇంకా మోడల్స్ ఇంకా మోడల్స్ అని మన కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారనమాట. సో మీరు అడిగారు, నేను కూడా మళ్ళీ తీసుకొచ్చాను ఇంకొక మోడల్. సో ఈ మోడల్ కూడా చాలా యూనిక్గా ఉంది చూడండి. కాసుల్లో పికాక్ డిజైన్ ఉంటుంది అండ్ మీకు కాసు మోడల్ అనమాట. సో కాసు ఒకటి, మనకు మ్యాంగో మ్యాంగో డిజైన్ ఒకటి చాలామంది అడుగుతున్నారు అనమాట. గాడ్ మోటివ్ లేకుండా మ్యాంగో డిజైన్ కూడా చూపించండి అన్నారనమాట. సో నేను ఇక్కడ షార్ట్ ఏ ప్రైస్ పడుతుంది, లాంగ్ ఏ ప్రైస్ పడుతుందని వీడియో ఇక్కడ మీకు ఈ డిజైన్ చూపించే స్టార్టింగ్లోనే ప్రైస్ అనేది మెన్షన్ చేశాను, ఒక్కసారి చూసుకోండి. అన్నిటి ప్రైస్ మీకు వీడియో ఈ ఈ డిజైన్ స్టార్టింగ్లోనే పెట్టేశాను అనమాట. ఇక్కడ జస్ట్ నేను హారము పిక్ చూపిస్తున్నాను, హారం పిక్ ఇలాగే నెక్లెస్ పిక్ అయితే చూపిస్తున్నాను. ప్రైస్ అనేది మీకు కాంబోగా పెట్టిన చోటే ప్రైస్ అనేది పెట్టాను, ఒకసారి చూసుకోండి. గాడ్ మోటివ్ లేకుండా, without god motif. And next వచ్చేసి ఇంకొక నెక్లెస్ మనకు మ్యాంగో డిజైన్లోనే. అండ్ ఇది చూసుకుంటే ఇది కూడా గాడ్ మోటివ్ లేకుండానే చాందబాలి డిజైన్ అనమాట. సో హై క్వాలిటీ సీజర్స్ వచ్చేస్తాయి దీనికి కూడా. అండ్ ఇది వచ్చేసి కెంపు స్టోన్లో వచ్చేస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారి గాడ్ మోటివ్ అనమాట. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి, only only fifteen fifty rupees అనమాట. మంచి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది యాంటిక్ గోల్డ్లో. అండ్ ఈ హారం చూడండి, బ్రైడల్గా మీకు ఇక్కడ ఎమ్రోల్డ్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. జడావు కుందన్స్లో హెవీగా పెండెంట్ వస్తుంది. ఈ సెట్ కొంచెం బ్రైడల్గా ఉంటుంది. సో బ్రైడల్ మాకు సూట్ అవుతుంది, మాకు బ్రైడలే కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే అది పిక్లో అలా ఉంటుంది, బట్ రియల్గా చిన్నగా ఉంటుంది అనుకున్నాము అని మాత్రం అనుకోకండి. నేను ఈ వీడియోలోనే చెప్తున్నాను బ్రైడల్ సెట్ అనమాట. అండ్ కొన్ని హిప్ బెల్ట్ మోడల్స్ కూడా అడిగారు అనమాట, అవి కూడా తీసుకొచ్చాను. అండ్ డైమండ్ ట్రిప్లికాలో మీకు చైన్ టైప్ కూడా చూపించాను. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ పాలిష్లో మనకి ఇలా సైడ్ ఇప్పుడు ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. మిడిల్కి మాత్రమే ఇలా లాకెట్ లాగా ఉండి మొత్తం కూడా ఇలా బెల్ట్ టైప్ ఉండడం ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్లో అయితే ఉన్నాయన్నమాట. స్పెషల్లీ హాఫ్ శారీస్ మీదకి అడుగుతున్నారనమాట. అండ్ త్రీ డీ ఫినిష్ ఫినిషింగ్లో ఇక్కడ మనం చూసిన beautiful necklace. So strawberry emeralds hangings లాగా వచ్చేస్తాయి. అండ్ ఇంకొక డిజైన్ అండ్ ఇక్కడ మనం ఇందులో బ్రైడల్ కూడా ఉంది, చూపిస్తాను అవి కూడా. ఫస్ట్ నెక్లెస్ అయితే చూసేద్దాము. మో మోజనెట్ స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో కాంబోగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. మంచి త్రీ డీ నక్షి ఫినిషింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ఎమరాల్డ్స్లో కావాలంటే ఎమరాల్డ్స్లో, స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్లో కావాలంటే స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్లో, లేదంటే గోల్డ్ బాల్స్లో గోల్డ్ బాల్స్లో కావాలంటే గోల్డ్ బాల్స్లో తీసేసుకోవచ్చు. అండ్ సింపుల్ నెక్లెస్ డైమండ్ ఫినిషింగ్లో ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే అండి కాస్ట్, త్రిబుల్ నైన్ మాత్రమే. అండ్ ఇక్కడ మనం కడ and chain and ear rings కెంపు స్టోన్లో. అండ్ మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ చైన్ ఎలా ఉంటుందంటే ఉట్టి మోడల్ ఉంటుందండి. ఉట్టి మోడల్ మనం ఉట్టి పెడతాం కదా, సో ఆ మోడల్ అనమాట. ఉట్టి మోడల్లో మనకు చైన్ అయితే ఉంటుంది. పెండెంట్ వచ్చేసి మనకు కెంపు అండ్ అంకట్ పోల్కీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ సేమ్ అదే డిజైను అదే స్టోన్ అనేది మనకు బ్రాస్లెట్లో ఇలా కడాలో అండ్ ఇయర్ రింగ్స్తో అయితే మ్యాచింగ్ అయిపోతుంది అనమాట. వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం హై క్వాలిటీ సీజెడ్లో సింపుల్ సింపుల్ నెక్లెస్ చాలా లో కాస్ట్లో.
అయితే చూస్తున్నాం అనమాట. Only eight ninety nine rupees మాత్రమే ఈ నెక్లెస్. సో చూడండి ఇలా క్లియర్ పిక్. అండ్ ఇవి చూసుకుంటే ఇవి కూడా హై క్వాలిటీ సీజర్సేనండి, చాలా బాగుంటుంది ఈ సెట్ కూడా. ఇది కూడా మీకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి only eight ninety nine rupees, only eight ninety rupees. అవై available ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయా అని మాత్రం అడగొద్దు, ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నారు, ఎందుకంటే ఇలాగే చాలామంది అడుగుతున్నారు. సో అందరికీ పర్సనల్గా సెండ్ చేసే బదులు ఇక్కడ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ పెట్టేస్తే అయిపోతుంది కదా, మీరు నన్ను అడగకుండా అని చెప్పేసి అడ పెట్టేస్తున్నాను అనమాట. కెంపు స్టోన్లో ఈ నెక్లెస్ చూడండి, చాలా యూనిక్ డిజైన్ అనమాట. నెక్ పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉంటుంది. ఒక్క నెక్లెస్ పెట్టుకున్నారంటే చాలు, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం స్ట్రాబెరీ ఎమరాల్డ్స్లో two lines making with jadau kundan ear rings అనమాట. ఇక్కడ సీజర్ బీడ్స్లో తీసుకొచ్చాను. ఈ వీడియో ఆఫర్ ప్రైస్ అనమాట. కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి. అండ్ ఇంకా స్పెషల్ ఫింగర్ రింగ్స్. సో కెంపులో మనం సిల్వర్ రిప్లికా క్వాలిటీ మీ అందరికీ తెలిసిందే కదా, సో అదే క్వాలిటీలో ఫింగర్ రింగ్స్ అయితే తీసుకొచ్చాను. మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్ ఫోర్ ఫిఫ్టీ కాడ నుంచి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ వరకు అయితే మనకు కాస్ట్ ఉంది. సో ఇది వచ్చే ఇది వచ్చేసి five ninety nine rupees range అనమాట. సో డిజైన్ని బట్టి ఇక్కడ మనకు ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. సో ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. మీరు చూడగానే వంకీ ring model, but peacock design అయితే ఉంటుంది. హై క్వాలిటీ సీజర్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఈ మోడల్ కూడా చూసుకుంటే కనుక మిడిల్కి మనకు మోజనైట్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనం చూసిన కుందన్ ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాగ్తోనే మనకు వచ్చేస్తాయి అనమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. ఈరోజు మన కలెక్షన్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. రేపు మరిన్ని డిజైనర్ జ్యువెలరీస్తో అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. ఈరోజు మనం వెళ్ళే ముందు ఒక చిన్న రివ్యూ అయితే చూద్దాము. సో ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా జుమ్కా మోడల్, ఆ రివ్యూ అనమాట. Thank you so much ma'am review వచ్చినందుకు. Thank you for watching. Bye.